అంజలి, అయిందా?
ఇదిగో అవుతుంది. నువ్వు పోసిన ఆయిల్ వరకు, చేసిన ప్యాకింగ్ వరకు అడ్రస్లు అన్నీ రాసేసా. ఇంకా హాఫ్ లీటర్లను లీటర్లు ఉన్నాయి. నువ్వు ప్యాక్ చేయాలి, నేను రాయాలి. ఇంతకీ మర్చిపోయా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా లక్ష్మీ మమ్మీ తెలుసుగా మీకు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు మనల్ని బాగా ఫ్యామిలీ లాగా చూసుకున్న వాళ్ళు లక్ష్మీ మమ్మీ కూడా ఒక ఆమె అనమాట. భావన అని లక్ష్మీ మమ్మీ వాళ్ళ కూతురు భావన జపాన్లో ఉంటారు. ఆ సిస్టర్ అయితే పుట్టినరోజు అంట ఈరోజు. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ కూడా మరీ మరీ అంజలి నీ ఫ్యామిలీ అందరికీ చెప్పి విషయం చెప్పమన్నారు. భావన జన్మదిన శుభాకాంక్షలు సిస్టర్. మీరు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన Anjali palleturu vlogs channel తరపున మన ఫ్యామిలీ అందరూ కూడా విషెస్ చెప్పండి తప్పకుండా. ఇంకా లక్ష్మీ మమ్మీ అయితే ఆడియో క్లిప్ కూడా పెట్టారు, అది మీకు వినిపిస్తా ఇప్పుడు విని అందరూ కూడా బ్లెస్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
రోజు భావనాది పుట్టినరోజు మా గ్రూప్లో పెట్టరా, అదే లింకు పెట్టవా? అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి భావనను ఆశీర్వదించమని చెప్పుమా. మంచిగా నిండు నూరేళ్ళు 1008 పుట్టినరోజు చేసుకోవాలని ఆశీర్వదించమని మీరు మీ కుటుంబము అంజలి యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ ఆశీర్వదించమని చెప్పుమా.
విన్నారుగా ఫ్రెండ్స్, నా మీద కాదు మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరి మీద కూడా ప్రేమ ఉన్నదనమాట. అమ్మకి విషెస్ చెప్పమని అందరికీ కూడా మరీ మరీ చెప్పారు. మీ అందరి విషెస్ చెప్పండి. మీరైతే బిడ్డ అంజలి ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.